యువకులు తప్పుడు మార్గంలో పోకుండా సేవా కార్యక్రమాల ద్వారా సాటి వారికి సహాయపడడం శుభపరిణామమని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తెలిపారు. ఈ సందర్భంగా మిత్ర బృందం సేవా సంఘం ద్వితీయ వార్షికోత్సవ వేడుకలు కాకినాడ డి కన్వెన్షన్ హాల్లో ఘనంగా నిర్వహించారు. మిత్ర బృందం అధ్యక్షులు రామకృష్ణ ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ వేడుకలకు కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్, మాజీ ఎమ్మెల్యేలు ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, పిల్లి అనంతలక్ష్మి సత్యనారాయణమూర్తి ముఖ్య అతిథులుగా పాల్గొనగా, తెలుగుదేశం పార్టీ యువ నాయకులు వనమాడి మోహన్ వర్మ, మాజీ కౌడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళా దీప్తి, చేయూత స్వచ్ఛంద సంస్థ అధ్యక్షులు మొండి రవికుమార్లు విశిష్ట అతిథులుగా పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో భాగంగా పలువురు అనాథ చిన్నారులకు, పేద విద్యార్థులకు పలు ప్రోత్సాహకాలను అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, ప్రస్తుత సమాజంలో యువకులు తప్పుడు మార్గంలో పోకుండా సేవా కార్యక్రమాల ద్వారా సాటి వారికి సహాయపడడం శుభపరిణామమని, ఇటువంటి వారిని ఇతరులు కూడా ఆదర్శంగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. అనంతరం అభయ బ్లడ్ బ్యాంక్ సహకారంతో ఏర్పాటు చేసిన రక్తదాన శిబిరాన్ని అతిథులు రిబ్బన్ కత్తిరించి ప్రారంభించారు. అనంతరం మిత్ర బృందం సంస్థకు తోడ్పాటు అందించిన పలువురు సభ్యులను, ఇతర స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులను అతిథుల చేతుల మీదుగా సత్కరించి జ్ఞాపికలు అందజేశారు. ఈ కార్యక్రమంలో యంగ్ మైండ్ రేపటి కోసం వ్యవస్థాపక అధ్యక్షులు వాకాడ వెంకటరమణ చిన్న మాస్టర్, ఆంధ్రశ్రీ అవార్డు గ్రహీత అనపాల ఆంజనేయులు రెడ్డి, మిత్ర బృందం సభ్యులు తుమ్మల అంజేష్, రశ్వంత్, అవినాష్ రాజ్ పురోహిత్, గంచి కృష్ణ, షేరు పురోహిత్, కాపు మణికుమార్, వాసంశెట్టి ప్రసాద్, గౌతమ్ అభిషేక్, పెరికల గౌతమ్, రేవు బాబీ తదితరులు పాల్గొన్నారు.
నిలబడిన వాళ్ళందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన పెద్దలకి, మిత్రులకి, మిత్రబృందం మిత్రులకి, శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కరికి మిత్రబృందం తరపున ప్రత్యేక ధన్యవాదాలు. అయితే మిత్రబృందం 2023లో స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి 50 మందితో స్టార్ట్ అయ్యి ఈ రోజుకి 500 పైగానే మిత్రులందరూ కలిసి ఈ యొక్క మిత్రబృందం సెకండ్ ఇయర్ యానివర్సరీ అనేది జరపడం జరిగింది. ఆ రోజు మాకు సహాయ సహకారాలు అందించిన ప్రతి ఒక్కరికి, పెద్దలు కానీ, కాకినాడ రూరల్ శాసనసభ్యులు కానీ, సిటీ శాసనసభ్యులు కానీ, ప్రతి ఒక్కరు, కూటమి కానీ, అలానే మన ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు కానీ, కొండబాబు గారు కానీ, పంతం నానాజీ గారు కానీ, కన్నబాబు గారు కానీ, ప్రతి ఒక్కరూ మాకు సహాయ సహకారాలు అందించారు. అలానే మిత్ర బృందం స్థాపించినప్పుడు మనకి రెంట్ విషయంలో కానీ, అంటే హాల్ కానీ, ఫస్ట్ ఇయర్ యానివర్సరీలో కానీ, సెకండ్ ఇయర్ యానివర్సరీ మనకు ఉచితంగా ఇవ్వడం జరిగింది. Thank you sir మిత్ర బృందం తరఫున. అలానే హెచ్ఐవి పిల్లలకి న్యూట్రిషన్ కిట్లు ప్రారంభోత్సవం నుంచి ఈ సెకండ్ ఇయర్ యానివర్సరీ వరకు కూడా ఇవ్వడం జరిగింది. అలానే కాకినాడ పరిసర ప్రాంతాల్లో దూర ప్రాంతాల నుంచి వచ్చి స్కూల్కి నడుచుకుంటూ వెళ్తున్న పేద విద్యార్థులకి సైకిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. దీనికి వాళ్ళ యొక్క పూర్తి సహకారాలు అందిస్తున్న కాకినాడ రూరల్ గ్రామస్తులు కానీ, పెద్దలు కానీ, ఇంద్రపాలెం పెద్దలు కానీ, గంగనపల్లి పెద్దలు కానీ, కొవ్వాడ కానీ, రేపూరు కానీ, రామేశ్వరం కానీ, చీడిగా, ఇలాగ వాకలపూడి, వలసపాకల, కాకినాడ సిటీ అర్బన్ ఏరియాస్లో ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. Thank you. Me support మిత్రబృందంకి ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మిత్రబృందం తరపున మరొకసారి ప్రత్యేక ధన్యవాదాలు. అలానే మిత్రబృందం స్థాపించినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు కేటీసీ అధినేత డాక్టర్ ప్రవీణ్ చక్రవర్తి గారు మేము స్టార్ట్ చేయించిన అప్పటి నుంచి ఇప్పటి వరకు ఆయన పూర్తి సహాయ సహకారాలు గొల్లప్రోలులో కానీ, విజయవాడలో కానీ మా టీంకి కావాల్సిన అంటే నీడ్ పీపుల్స్కి హెల్ప్ చేయడానికి మిత్రబృందం ఉంది. మిత్రబృందంకి హెల్ప్ చేయడానికి ప్రవీణ్ చక్రవర్తి గారు ఉన్నారు. మా మిత్రబృందం తరపున ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. Thank you sir. Me support ఎల్లప్పుడూ మిత్రబృందంకి ఉండాలని ఆయన చిన్న అనివార్య కార్యాల వల్ల బయటకు వెళ్ళాలని చంద్రకళ దీప్తి గారు కానీ, నానాజీ గారు కానీ, తుమ్మల బాబు గారు కానీ, ప్రతి ఒక్కరికి, పిల్లి అనంతలక్ష్మి గారు, అలానే సుంకర శివ ప్రసన్న సాగర్ గారు కానీ, ప్రతి ఒక్క వనమాడి మోహన్ గారు కానీ, మొగలి అడిషనల్ ఎస్పీ వెంకటేశ్వరరావు గారు కానీ, ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర రెడ్డి గారు కానీ, అలానే మన తుమ్మల అంజేష్ గారు కానీ, అలానే బాబు గారు కానీ, ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. అలానే ఎన్జిఓస్ నుంచి రవీంద్ర గారు కానీ, చేయూత రవి గారు కానీ, యంగ్ మైండ్స్ కానీ, అలానే అభయ రాజేష్ గారు, మిగతా సంస్థల వ్యవస్థాపకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.